మనసుపడే మౌనరోదన పార్ట్ ట్వంటీ వన్. ఇక వారిని వదలండి, మీరు శాంతించండి. రెండు ఆత్మలు కూడి శాంతించిన వేళ శ్రావణి గర్భమున మీరు చేరటానికి మహాదేవి మీకు దారి చూపుతుంది. మీ రెండు ఆత్మలు శాంతించి మిళితమై అమ్మవారి పాదాల చెంత చేరండి అని స్వామీజీ వారిద్దరికీ శాంతింపజేశాడు. సంధ్య ఆత్మ పసిబిడ్డ ఆత్మతో ఏకం కావటానికి తను సిద్ధపడింది. కానీ పసిబిడ్డ ఆత్మ సంధ్య ఆత్మతో ఏకమవ్వటానికి సందేహిస్తుంది. స్వామీజీ, మీరిద్దరూ శాంతించి అమ్మవారి ప్రసి ప్రతిష్ఠ జరిగే రోజుకి మీరు శాంతించకుండా ఏమైనా వికృత కార్యాలు చేస్తే మాత్రం మీకు ఈసారి ఆ ప్రేమికులను విడదీసిన పాపం ఎన్ని జన్మలెత్తిన పాప విమోచన కోసం చూసినా మీకు విమోచన మార్గాలు దొరకవు. శాంతించి మీరు ఏకమై తల్లిపాదాల చెంత చేరండి. పసిబిడ్డ ఆత్మతో నీ దేహంలో నువ్వు ప్రవేశించటానికి నువ్వే వెనుకంజ వేస్తే ఎలా అని స్వామీజీ చెప్పాడు. నీ పగ గురించి కాదు, అమ్మవారి పూజలు అందక ఎన్ని తరాలవుతుందో ఆలోచించు. ఏమి కోరావు మహాదేవితో? నేను చెయ్యని పూజలు నీకు వద్దు, అందుకే నువ్వే వచ్చి పూజలు చెయ్యి. మహాదేవి నీ మాట ప్రకారం ఇన్ని రోజులు శిథిలమై ఉన్నది. మహాదేవి కోసం అయినా నువ్వు తిరిగి నీ దేహంలో చేరి అమ్మకు పూజలు చేసి నువ్వే చేస్తా అన్నావు, నువ్వే చెయ్యి అని గదిమాడు. పాప ఆత్మ, అవును కదా, ఆ రోజు నేను చెయ్యని పూజలు నీకు వద్దన్నా. ఈ రోజు నుంచి నా మాట ఆ రోజు నుంచి నా మాట ప్రకారం మహాదేవి పూజలు అందుకోకుండానే ఉన్నది. మహాదేవి అమ్మవారి కోసమైనా తను శాంతించాలని తనకు తాను సర్దు చెప్పుకుంది. అలా వారి ఆత్మలు మాయమైపోయాయి. మరుసటి రోజు స్వామీజీ సూర్యని పిలిచాడు. స్వామీజీ సూర్యతో ఒకటే అన్నాడు, మీకు తరతరాలుగా చెయ్య మీరు తరతరాలుగా చెయ్యవలసిన మహాదేవి అమ్మవారి పూజలు వెనుకబడ్డాయి. మీ ఇంటి ఆడపిల్లతో మహాదేవి అమ్మవారి దసరా ఉత్సవాలు జరిగేవి. అలా అమ్మవారి దసరా ఉత్సవాలలో ఉండే మీ ఇంటి ఆడకూతురు మీకు లేకపోవటం వల్ల గుడి పడావుబడి అమ్మవారి శిథిలమైనది. అమ్మవారి విగ్రహానికి ప్రాణ ప్రతిష్ఠ చేసి నీ ఇంటి కూతురుతో మళ్ళీ ఉత్సవాలు మొదలు పెడితే మీ ఇంటికి పట్టిన పీడ తరతరాలుగా ఉన్న జాడ్యం వదిలిపోతుంది అన్నాడు.
సూర్య స్వామీజీతో, నాకు తెలియని మా వెనకటి తరాలలో మాకు ఒక గుడి ఉందని, మాకు ఒక ఇలవేల్పు ఉందని మీరు సెలవిచ్చే ఉందని తెలియదు. మీరు సెలవిస్తే నా ఆస్తిని మొత్తం అమ్మవారి గుడికి పెట్టేస్తా. నా శ్రావణి బతుకుతుందంటే, నా బిడ్డకి ఏమీ కాదంటే నేను మొత్తం గుడికి రాసిచ్చి నా భార్య బిడ్డలతో చెట్టు కింద ఆయన సుఖంగా ఉంటా అన్నాడు. స్వామీజీ చిరునవ్వు నవ్వి సూర్య మాటలకు ఆత్మలకు వినిపించాడు. పాప మా పాప ఆత్మ తండ్రి తన కోసం ఎంత పరితపిస్తున్నాడు అనిపించింది. తను శాంతి పడటానికి తన శాయశక్తుల సంధ్య ఆత్మతో ఐక్యం కావటానికి ప్రయత్నించింది. స్వామీజీ చిరునవ్వు నవ్వి, నువ్వు అమ్మవారిని ప్రాణ ప్రతిష్ఠ చేసి గుడిని నీ గుడికి నీ ఇష్టానుసారంగా ఎంత రాసిచ్చినా అది నీ ఇష్టమే. నువ్వు అమ్మవారి ప్రాణ ప్రతిష్ఠ చేశాక నీకు ఏ గండము ఉండదు, నీ భార్య పిల్లలకు ఏ గండము ఉండదు అన్నాడు. సూర్య, నా భార్య పిల్లల కోసం నేనేమి చెయ్యాలో సెలవియ్యండి, వారు నాకు ప్రాణాలతో ఉంటే చాలు అన్నాడు. స్వామీజీ, పలానా ఊరి గుడిలో మహాదేవి అమ్మవారు ఉంది. ఆ ఊరే మీరు ఒకప్పుడు మీది ఒకప్పుడు రాజ్యం. రాజ్యాలు పోయాయి కానీ గుడి ఉన్నది. ఇప్పుడు అది మొత్తం అడవి. అక్కడికి వెళ్ళి అమ్మవారిని తీసుకుని వచ్చి నీకు నచ్చిన ప్లేసులో ప్రాణ ప్రతిష్ఠ చేయటం వల్ల నీకు, నీ భార్యకి, నీ బిడ్డకి ఏ ఆపద ఉండదు అని చెప్పాడు. స్వామీజీకి రెండు చేతులతో దండం పెట్టి, నా భార్య పిల్లలు నాకు దక్కుతారంటే నేను ఎంతటి త్యాగానికైనా సిద్ధమే అని నేనే స్వయంగా పోయి అమ్మవారి విగ్రహాన్ని పట్టుకొని వస్తాను అని చెప్పాడు. స్వామీజీ చిరునవ్వుతో తదాస్తు, ఏ ఆటంకము లేకుండా ఉండటానికి శ్రావణితో దారం కట్టించుకొని వెళ్ళు అని చెప్పాడు. సూర్య కోటలోకి వెళ్ళి రమణి గౌరీలను కలిసి స్వామీజీ ఏం చెప్పారో చెప్పాడు. రమణి గారికి కూడా తెలియదు కాబట్టి అందుకే ఏదో మన వెనకటి తరాలలో కీడు జరిగి ఉంటుంది కన్నా, అందుకే మన అమ్మవారి గుడి మూతపడ్డదేమో, మన ఇంట ఆడపిల్ల లేకుండా అయినది. నువ్వు అమ్మవారి ప్రాణ ప్రతిష్ఠ చేస్తానంటే నేను వద్దంటానా అని రమణి గారు సూర్యతో అన్నది. సూర్య రమణి గారితో, అమ్మ, మన ఆస్తిలో ఎంత భాగం అమ్మవారి పేరు మీద రాసి ఇవ్వాలో చెప్పు. నీ నిర్ణయమే నా నిర్ణయం. నాకు భార్య పిల్లలు క్షేమంగా ఉండాలి. అంతా ఇచ్చి చెట్టు కింద ఉందామన్నా నేను రెడీ అని చెప్పాడు.
గౌరీకైతే సూర్య చెప్పే మాటలు, సూర్య మాటలలో తన బిడ్డ పొందుతున్న ప్రేమ నిజంగా కంటతడి పెట్టించింది. శ్రావణి కోసం మొత్తం ఆస్తినే వదులుకుంటా అన్న సూర్యని చూస్తే నా బిడ్డ ఏ జన్మలో ఏ పుణ్యం చేసిందో అనుకుంది. రమణి గారు, నీకు తోచినంత ఇవ్వు కన్నలు, ఇచ్చే ముందు రేపు నీ బిడ్డ భార్యలు కూడా చూసుకోవాలి అనే ఆలోచనలో ఇవ్వు. నువ్వు చెట్టు కింద ఉండి భార్య బిడ్డలను కూడా చెట్టు కింద ఉంచితే వారు ఇబ్బంది పడతారు. వారిని కూడా సుఖంగా చూసుకోవాలి అనే ఒక ఆలోచన నువ్వు చెయ్యాలి కదా. అలా నువ్వెంత ఇచ్చినా నేను వద్దనను అని చెప్పింది. సూర్య మరి నువ్వు మరి నువ్వే చెప్పమ్మా అని అన్నాడు రమణి గారు. మన వ్యాపారాలు, మనకున్న పొలాలు అన్నీ ఒక వంతు అయితే ఆ వెయ్యి ఎకరాల బిట్టు ఒక వంతు. ఆ వెయ్యి ఎకరాలు అమ్మవారికి ఇచ్చేసి ఇంకొంత గుడి కట్టడానికి ధనరూపేణా సహాయం చెయ్యి అన్నది. గౌరీ ఒక్కసారిగా విస్తుపోయినది. సూర్య సంతోషంగా, నువ్వు చెప్పిన మాట ప్రకారం నేను వింటానమ్మా అని అక్కడ ఉన్న మేనేజర్లను పిలిచి వెయ్యి ఎకరాలు ఒకటే బిట్టు మహాదేవి అమ్మవారి పేరు మీద రిజిస్టర్ చేసి గుడి కట్టుబడికి ఎక్కడ బాగుంటుందో ప్రాణప్రతిష్ఠ చెయ్యటానికి స్వామీజీని అడిగి ప్లేస్ సిద్ధం చేసి గుడి కట్టాక ప్రాణప్రతిష్ఠ చేస్తారు. కానీ మనకిక్కడ అవకాశం లేదు కాబట్టి ప్రాణప్రతిష్ఠ జరిగినాక గుడి మొదలు పెడతారు. కనుక ఆర్టిఫిషియల్ గుడి ఒకటి తయారు చేయించండి, ఒక్కటే రోజులో అయిపోవాలి. ప్రాణప్రతిష్ఠ జరిగాక ఆ డెకరేషన్ నుంచి వెనక నుంచి గుడి కట్టే ఏర్పాటు జరగాలి అని చెప్పాడు. గుడి కట్టడానికి ఎంత ఖర్చైనా కానీ ఘనంగా కట్టియమని చెప్పి అర్జెంటుగా ఆర్టిఫిషియల్ గుడి అరేంజ్ చేయమని, నేను అమ్మవారిని తీసుకుని రావటానికి వెళ్తున్నానని, ఒక్కరోజు పడుతుందని, కాబట్టి కోటలో ఎవ్వరూ ప్రవేశించకుండా జాగ్రత్తగా కాపలా కాయమని, బయట పూజలు కూడా ఆపవద్దని అందరికీ పనులు పురమాయించి కోటకు సెక్యూరిటీ ఎక్కువ పెట్టి సూర్య శ్రావణి గదిలోకి వెళ్ళాడు. సూర్య శ్రావణికి గండాల గురించి వివరించకుండా, స్వామీజీ వారు గుడి కట్టమన్నారు, మన వంశాచార ప్రకారం మహాదేవి ఆలయానికి పూజలు జరగక ఇన్ని ఇబ్బందులంట అని చెప్పాడు. శ్రావణికి కూడా ఇంటి పెద్ద చనిపోవటం, సంధ్యకి అలా అవటం శ్రావణికి తెలియదు కదా, సంధ్య చనిపోయింది అందుకే సంధ్యకి యాక్సిడెంట్ జరిగింది, కోలుకోవట్లేదు అనుకుంటుంది. కాబట్టి ఇంటికి ఏదో దోషం ఉంది. నిన్న ఆర్చి కింద పడి మా ముగ్గురి ప్రాణాలు కూడా పోయేటివి. కాబట్టి ఏదో కీడు ఉందిలే అని మీ ఇష్టం బావా అన్నది. సూర్య, మరి ఇంత ఆస్తి నేను రాసిస్తే నీకేమి బాధ లేదా అన్నాడు. శ్రావణి సూర్య దగ్గరికి వచ్చి, నాకు ఏ ఆస్తులు ఏ పట్టు పరుపులు వద్దు, మీ గుండెల్లో కొంత చోటు ఇయ్యండి అక్కతో పాటు నాకు అని అన్నది. సూర్య మనసులో, పిచ్చిదాన, మీ అక్క ఇంకా ఎక్కడ ఉన్నది, ఆ మొత్తం నీదే అని దగ్గరకు తీసుకుని పెదవులు జత చేసి నా ప్రేమ మొత్తం నీకే అని చూపించాడు. సూర్య మనసులో, ఆస్తులు వద్దంట, నా మనసు కావాలంట పిచ్చిదానికి అనుకున్నాడు. నేనెప్పుడో దాని పరమైనా అని ఆలోచించట్లేదు అనుకున్నాడు. అలా సూర్య శ్రావణి చేత నల్లదారం కట్టించుకుని సూర్య శ్రావణి నుదుట ముద్దు పెట్టి జాగ్రత్తగా ఉండు అని చెప్పి వెళ్ళవలసిన గమ్యానికి చేరుకోవటానికి కాస్త కారు ప్రయాణం, తర్వాత నడక మార్గం కనుక ఒక వంద మంది మనుషులను తీసుకుని బయలుదేరారు. అలా సూర్య వెంట వచ్చిన మనుషులు వెంబడి స్వామీజీ చెప్పిన ఏరియాకు వెళ్ళారు. పది తరాల క్రితం అదొక రాజ్యం, కానీ ఇప్పుడు అది ఒక అడవి ప్రాంతం. కారు వెళ్ళగలిగిన వరకు వెళ్ళి అన్ని వెహికల్స్ ఆపేసి అందరితో కలిసి తను నడక సాగిస్తున్నాడు. నందనవనంలో నుంచి నడుస్తుంటే సూర్యకి శ్రావణి మాటలు, ఏదో అల్లర్లు, నవ్వులు వినిపిస్తున్నట్టు మనసుకు అలజడిగా ఉంది. అది ఒకప్పుడు నందనవనం, ఇప్పుడు అడవి ప్రాంతం. అప్పుడు ఆ జన్మలో వారు నడయాడిన వారి మ మధుర స్మృతులు, అక్కడ వారి సంతోషాలు చూసిన మహావృక్షాలు ఉన్నాయి. అందుకే సూర్య నడుస్తుంటే శ్రావణి నవ్వులు, శ్రావణి మాటలు ఏదో తనకి వినిపిస్తున్నట్టు, ఏదో తనకి ఒక విధమైన ఫీల్. వారి ఇద్దరి అల్లర్లను అక్కడ ఉన్నట్టు మనసు అలజడిగా తోచింది. సూర్యకి ఆ తీయని వేదన ఏంటో అర్థం కాలేదు. కానీ మనసుకు మాత్రం మురిపంగా అనిపించింది. తన మనసులో రేగుతున్న అలజడులకు తనకు తాను సర్దుకుని అక్కడ ఉన్న వారితో పయనం సాగిస్తున్నాడు. అలా గుడి ప్రాంగణం చేరుకున్న వారికి గుడి శిథిలమైపోయి ఉంది. గుడి తలుపులకు తాళాలంటే ఏమీ లేవు, గడిపెట్టి ఉన్నది. గడియ తీసి లోపల చూసిన వారికి మొత్తం కీచురాళ్ల శబ్దమే అనిపించింది. కానీ మహాదేవి అమ్మవారి వదనం చూస్తే వారి మనసు వారి మనసు కూడా ప్రశాంతంగా తోచింది. వచ్చిన వారికి కూడా అమ్మవారి రూపం బహు ముచ్చటేసింది. భక్తితో నమస్కరించారు. అంత పడావు పడి దుమ్ముతోటి బూజుతోటి ఉన్న అమ్మవారి విగ్రహం ఎంతో కాంతివంతంగా వెలిగిపోతున్నట్టే వీరికి తోచింది. సూర్య మొత్తం బూజు దులిపి అమ్మవారి పాదాల దగ్గర నెత్తురు చుక్కలు తరాలు అయినా కానీ రంగు అలానే ఉంది. సూర్య ఆ రక్తాన్ని తాకగానే సూర్య మనసు వెంటనే సంధ్యని గుర్తు చేసింది. సూర్యకి ఎందుకు సంధ్య గుర్తొచ్చిందో అదేంటో తనకు తెలియదు. కానీ సంధ్య మాత్రం ఆ క్షణం అతనికి గుర్తొచ్చింది. సూర్యకి గతంలో ఏం జరిగింది, అసలు ఆ గుడి ఎందుకు పడవబడింది, అసలు వారికి ఆడపిల్ల ఎందుకు జన్మించటం లేదు అనేది మాత్రం ఏమీ తెలియదు. స్వామీజీ గుడి ప్రతిష్ఠ చెయ్యాలి అన్నాడు, అంతే. మీకు దోషాలు ఉన్నాయి, పరిహారాలు అవుతాయి అన్నాడు, అంతే. సూర్యకి అక్కడ శ్రావణికి బిడ్డకి ఏమీ జరగకూడదు అనే ఒక కాన్సెప్ట్ తప్ప తనకి గత జన్మ అసలు గుర్తే లేదు. అలా అమ్మవారి విగ్రహాన్ని శుభ్రంగా తుడిచి మనస్ఫూర్తిగా దండం పెట్టి, నా శ్రావణికి నా కుటుంబానికి ఏమీ కాకూడదు తల్లి అని అమ్మవారి విగ్రహాన్ని కదిలించారు. ఆ విగ్రహం ఇరవై ముప్పై మంది పట్టుకున్నా కష్టంగా కదులుతుంది. అంత భారీ విగ్రహం అందరి చేతుల్లో తమ వాహనాల వరకు తీసుకెళ్ళాలి. అలా వచ్చిన వారు మార్చుకుంటూ మార్చుకుంటూ కష్టంగా వాహనాల దగ్గరికి తీసుకొచ్చారు. అమ్మవారి విగ్రహం వాహనంలో నిలబెట్టి తీసుకుని వెళుతుంటే సూర్య మనసు ఆ ఆనందంతో ఉప్పొంగుతుంది. తమకు కావలసిన మనిషి తమ మనిషి తమ వెంట వస్తున్నట్టు మనసుకు అది మాది అనే ఒక ఆనందం. మహాదేవి అమ్మవారి వారి వంశానికి ఇలవేల్పు అది సూర్యకి తెలియదు. వారి వంశస్థులు ఎవరైనా ఏ చిన్న కార్యము చేయాలన్నా అమ్మవారి దీవెనలు, అమ్మవారి ఆలయంలో నిత్య పూజలు, నిత్య అన్నదానాలు అన్నీ ఉండేవి అని సూర్యకి తెలియదు. అలా సూర్య సంతోషంతో ఉప్పొంగుతూ అమ్మవారిని తమ వెంట వెయ్యి ఎకరాల స్థలమునకు తీసుకుని వచ్చాడు. సూర్య వచ్చే వరకు అక్కడ స్వామీజీ చెప్పిన ప్లేసులో ఆర్టిఫిషియల్ గుడిని తయారు చేసి పెట్టారు. స్వామీజీ సమక్షంలో అమ్మవారి విగ్రహాన్ని గుడిలో క్రెయిన్ సహాయంతో పెట్టి ఉంచారు. స్వామీజీ రేపు అమ్మవారి ప్రాణ ప్రతిష్ఠ అంగరంగ వైభవంగా జరగాలి, తొలి పూజ నువ్వు శ్రావణి చెయ్యాలి అని శ్రావణితో స్వామీజీ అన్నాడు. సూర్య స్వామీజీకి దండం పెట్టి మీరు ఎలా చెప్తే అలానే అని అక్కడ ఉన్న మేనేజర్లకి రేపు అక్కడ అన్నదానానికి గుడి ప్రతిష్టకి ఊరు జనాలకు చెప్పమనేసి ఎంత ఖర్చైనా వెనకాడకుండా పెట్టమని చెప్పాడు. రేపు గుడి ప్రతిష్టకి అన్ని ఏర్పాట్లు చూసుకుని కోటకు బయలుదేరాడు సూర్య. స్వామీజీ రెండు ఆత్మలను పిలిచి రేపు జరగబోయే మహాదేవి ప్రాణప్రతిష్ఠ సమయంలో మీరు అమ్మవారి పాదాల చెంత చేరాలి, అది గుర్తు పెట్టుకోండి. మీరు మీరు కొట్టుకోవటం కాదు, లేకపోతే ఇద్దరూ కలిసి ఎవరిష్టంగా వారు శ్రావణి మీదకో సూర్య మీదకో పోవటం కాదు. మీకు ఇంతకంటే మార్గం లేదు. అమ్మవారి ప్రాణ ప్రతిష్ఠ జరిగిందో మీరు శాంతించకపోయినా కానీ మిమ్మల్ని భస్మమైతే చేస్తుంది. ఎందుకో తెలుసా? మీకు ఇచ్చిన మాట ఎక్కడ, ఇప్పుడు ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుంది ఎక్కడ, అది గుర్తు పెట్టుకొని మీరిద్దరూ ఇకనైనా మీ పాప పరిహారణ కోసం అమ్మవారి పాదాల చెంత చేరండి. అమ్మవారి మీ ఇద్దరి ఆత్మను బిడ్డలో ప్రవేశింపజేస్తుంది అని వారికి గట్టిగా చెప్పి అక్కడి నుంచి మళ్ళీ స్వామీజీ కూడా కోటకు వచ్చాడు. ఆ రోజు కోటలో అన్ని కార్యక్రమాలు ముగించి మరుసటి రోజు గుడిలో జరగవలసిన కార్యాల గురించి అక్కడ ఉన్న మిగిలిన అయ్యగార్లకు చెప్పి స్వామీజీ మరల అమ్మ ప్రాణ ప్రతిష్ఠ జరిగే చోటుకు వచ్చాడు. అమ్మవారి విగ్రహం ఎదురుగా కూర్చుని అమ్మవారి వదనాన్ని తిలకిస్తూ స్వామీజీ మదిలో, మహాదేవి తల్లి, ఇక మీకు పూజలు అందే సమయము ఆసన్నమైనది కాబట్టి మీరు కూడా సంధ్యాదేవికి పాప ఆత్మకు ఇచ్చిన మాటలకు మూటలు చేసి వారిని పాప విమోచన నుంచి కాపాడండి అని అమ్మవారికి ఎదురుగా కూర్చుని జపమాల అందుకున్నాడు. సూర్య కోటలోకి వెళ్ళాడు. శ్రావణి నవ్వుతూ ఎదురొచ్చింది. శ్రావణి నవ్వును చూస్తూ సూర్య మైమరిచిపోయాడు. ఇరవై నాలుగు గంటల తర్వాత శ్రా గంటలు తను శ్రావణిని వదిలిన అని అంతరాత్మ అంటే శ్రావణి జ్ఞాపకాలతోటేగా ప్రయాణం జరిగింది అని అక్కడ నందనవనంలో తనకు కలిగిన ఫీలింగ్స్ని నెమరు వేసుకున్నాడు. శ్రావణి ఇష్టంగా వచ్చి కౌగిలించుకొని ప్రయాణం సుఖంగానే జరిగింది కదా అన్నది. సూర్య తన కౌగిలి బిగించి, తమరు మాకు రక్షాబంధనం కట్టి పంపిస్తే విజయం సాధించకుండా వస్తామా అన్నాడు తను కట్టిన నల్లదారం చూపిస్తూ. ఇంతలో రమణి గారు గౌరీ అక్కడ ఉన్నవారు వస్తే రేపు అమ్మవారి ప్రాణప్రతిష్ఠ గురించి చెప్పి ఉదయం అందరినీ పూజకు సిద్ధం కమ్మన్నాడు.
అందరికీ ఎంతో సంతోషం, ఎంతో ఆనందం. తన ఇంటికి ఎంతో వైభోగం వచ్చినట్టు, తమ ఇంటికి అమ్మవారి నడిచి వచ్చినట్టు, తమ కోసం అమ్మవారే దిగి వచ్చినట్టు అందరికీ అందే అదే పులకింత. నిజమే కదా, వారి వంశస్థులకు అమ్మవారి దీవెనలు ఎప్పుడూ ఉండేవి. అమ్మవారి ప్రాణ ప్రతిష్ఠ జరిగితే మళ్ళీ వాళ్ళకి పూర్వ వైభవం ఉంటుంది. ఆ వంశానికి నడిచి వచ్చే మహాదేవిని ఎవరు కాదంటారు? అందుకే వారికి అంత ఆనందం. రేపు జరగబోయే ప్రాణ ప్రతిష్ఠ ఎంత అంగరంగ వైభవంగా చేయాలని సూర్య భావిస్తున్నాడు. ఆ విషయం శ్రావణికి చెప్పాడు. శ్రావణికి కూడా దైవభక్తి ఉన్నది. మీరెంత వైభవంగా చేసి చేసినా, ఎంత ఖర్చు చేసినా ఏ రోజు మీ మాటకు నేను ఎదురు చెప్పను బావా అని అన్నది. శ్రావణి నోటి నుంచి బావా అనే మాట వస్తే సూర్యకి తను నాది, నేను తన సొత్తు అనే ఫీలింగ్ విపరీతంగా ఉంటుంది. శ్రావణి బావా అంటే చాలు ఆ పెదవులు అలా సూర్య పెదవులతో జత చేసి సయ్యాటలాడంది తన మనసు త లాడటానికి మనసు తపించిపోతుంది. సూర్య శ్రావణికి ఒక చిరుముద్దు ఇచ్చి రేపటికి కావాల్సిన ఏర్పాట్లు చూసుకో అని చెప్పాడు. రేపు మనమిద్దరమే పూజలు చేయాలంట, అసలే నిండు నెలలు, జాగ్రత్తగా రెస్ట్ తీసుకో, రేపు పూజలు పాల్ పాల్గొనాలి కదా అన్నాడు. శ్రావణి, మనకి అంతటి శక్తిని అమ్మవారు ప్రసాదిస్తారు, కానీ నువ్వేం కంగారు పడకు, రేపు జరగబోయే అమ్మవారి ప్రాణప్రతిష్ఠ అంగరంగ వైభవంగా జరుగుతుంది, మీరు నిశ్చయంగా రెస్ట్ తీసుకోండి, ప్రయాణం చేసి వచ్చారు కదా అని ఇద్దరు ఆ రాత్రి ప్రశాంతంగా పడుకున్నారు. హాయ్ బంగారాలు, ఈ సిరీస్ డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు కంప్లీట్ చేయాలి అనుకుంటున్నా. ట్వంటీ ఫైవ్ ఎపిసోడ్లు ఏమో ఉన్నాయి. మీరు లైక్ పవర్ పెంచారు అంటే రోజుకు మీకు కావాల్సిన ఎపిసోడ్లు ఇచ్చేసి దీన్ని కంప్లీట్ చేసేద్దాం. మీ ఎంకరేజ్మెంట్ ఉంటేనే కదా నాకు బూస్టింగ్గా ఉండేది. అందుకనే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.